హాయ్ అండి అందరికీ, welcome to my channel. నేను Honey and welcome to Honey's all in one channel. ఇప్పుడైతే సమ్మర్ అయితే స్టార్ట్ అయిపోయింది, ఫిబ్రవరి కూడా అయిపోయి వచ్చింది. ఇలాగా సమ్మర్లో కానీ లేదా నార్మల్గా బాగా ప్లాంట్స్ డ్రై అయిపోతున్నాయి, గ్రోత్ లేదు, మాడిపోతున్నాయి, ఇలాంటి సమస్యలు ఏమైనా వచ్చినప్పుడు ఒకసారి నేను చెప్పే ఈ ఆల్ ఇన్ వన్ ఫర్టిలైజర్ ఇవ్వడం వల్ల మీకు ఫస్ట్ థింగ్ వచ్చేసి పూత అనేది రాలదు. ఇది వచ్చేసి మెయిన్గా ఇప్పుడు నేను చెప్పేది ఫ్లవరింగ్ ప్లాంట్స్ గురించి, అలానే ఫ్రూట్ ఫార్మేషన్ ప్లాంట్స్ గురించి. ఒకసారి ఈ లిక్విడ్ ఇచ్చి చూడండి, కాయలు కానివ్వండి అన్నీ చక్కగా బాగా నిలుస్తాయి. అలానే కొత్త కొత్త చిగుర్లు ఇవన్నీ పుట్టుకొస్తాయి అన్నమాట. ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు నేను చెప్పే లిక్విడ్ ఫస్ట్ ఎలా తయారు చేస్తానో చూపిస్తానండి. ఫస్ట్ 3 నుండి 5 లేదా 5 నుండి 8, అంటే మీకున్న గార్డెన్ క్వాంటిటీ బట్టి. నాకు 20 ప్లాంట్స్ 30 ప్లాంట్స్ వరకే ఉంటాయి చిన్న గార్డెనే. అయితే ఇప్పుడు మనకి నాకు కావాల్సింది నేను 8 బనానాస్ తీసుకున్నా. అంటే బాగా బ్లాక్ కలర్లో ఉంటాయి కదా, ఆ బనానాస్ తీసుకున్నాను. అవి నేను 3 మగ్గు వాటర్లో, అంటే ఇలాంటివి 3 ఇక్కడ వరకు నీళ్ళు వేసి దాంట్లో ఆ 8 బనానా అనేది బాగా మనం స్మాష్ చేసుకోవాలన్నమాట. అంటే పిసకడం అంటారు కదా, అలా మెత్తగా పిసుక్కోవాలి. పిసికిన తర్వాత మనం చేయాల్సిన నెక్స్ట్ థింగ్ ఏంటంటే మనం 8 అవర్స్ అలానే ఉంచేయాలి రాత్రి, అలా హాఫ్ వాటర్తోనే ఉంచేయాలన్నమాట. ఇదైతే 2 డేస్లో ప్రాసెసింగ్ అనమాట. అలానే మీరు దాంట్లో బెల్లమైనా యాడ్ చేసుకోవచ్చు ఫర్ ఫర్మెంటేషన్. నేనైతే చిన్న ముక్క బెల్లం అయితే యాడ్ చేశాను ఫర్ ఫర్మెంటేషన్, బాగా ఫర్మెంట్ అవుతుందని. ఆ బెల్లం వేసిన తర్వాత 8 అవర్స్ అలా రోజంతా వచ్చేసిన తర్వాత మళ్ళీ తర్వాత ఇప్పుడు మీరు నేను ఈరోజు 7కి ఇలా అరటిపండు పిసికి బెల్లం వేసాను. మళ్ళీ నెక్స్ట్ రోజు 7కి కానీ 8కి కానీ అలా మార్నింగ్ కానీ అలా టైమింగ్కి, అదే టైమింగ్కి మనకి కాఫీ పొడి నీళ్ళు ఉంటాయి కదా, ఒక జగ్గు కాఫీ పొడి నీళ్ళు అయితే ఇవ్వాలి. తర్వాత ఉల్లిపాయ పొట్టు నీళ్ళు అయితే ఇచ్చాను. అలా 3 days 3 types of liquids అనేది కలిపి ఇప్పుడు 4th day అనమాట ఇది. అంటే 3 డేస్ ఫర్మెంట్ అయింది. మార్నింగ్ వచ్చేసి ఇప్పుడు ఈవినింగ్, మార్నింగ్ వచ్చేసి గంజి నీళ్ళు, అంటే బియ్యం కడిగిన నీళ్ళు లేదా బియ్యంలో ఉడికించిన నీళ్ళు అంటారు కదా, అవి ఆ నీళ్ళు అయితే కూడా ఇస్తున్నాను. ఆ నీళ్ళు అవన్నీ కలిపి ఇప్పుడైతే నేను ఈ లిక్విడ్ అయితే ప్రిపేర్ చేశానండి. దీనివల్ల మనకి యూజెస్ అయితే చెప్పేస్తాను. దీనివల్ల ఏంటంటే గ్రోత్ అయిపోయిన మొక్కలు అలానే కట్టింగ్స్కి ఇచ్చుకోవచ్చు అనమాట, రూట్ డెవలప్మెంట్ అవుతుంది. ఎందుకంటే దీంట్లో ఉల్లిపాయ ఫర్ మైక్రో అండ్ మైక్రో ఆర్గానిజమ్స్, అరటిపండు తొక్కలు, ఇలాగా బియ్యం కడిగిన నీళ్ళు, ఇవన్నీ మంచి సోర్స్ ఆఫ్ అనమాట. తర్వాత ఆల్ ఇన్ వన్ అని చెప్పుకోవచ్చు. బయట కెమికల్ కాకుండా ఇలా న్యాచురల్గా ప్రిపేర్ చేసుకోవడం వల్ల ప్లాంట్స్లో పిందెలు రాలిపోవడం కానీ, పిందెలు ఎదగకపోవడం కానీ ఇలా మంచి మంచి సొల్యూషన్కి అవుతుంది. ఇప్పుడు దీన్ని అయితే మొక్కలకి ఎలా ఇచ్చుకోవాలో చూపిస్తాను చూడండి. ఇలాగా హాఫ్ వాటర్ తీసుకోండి బకెట్లో, అంటే ఇలాంటివి 2 జగ్గులు తీసుకుని ఇది ఒక జగ్గు కలుపుకోవడమే.
మీరు ఎక్కువగా డోస్ కావాలంటే ఇంకా కూడా జల్లి కలుపుకోవచ్చు. ఇంత డోస్ చాలు. ఇప్పుడు ఇది అన్ని మొక్కలకి కొంచెం కొంచెం ఇచ్చేసుకోండి. ఇలా ఇచ్చుకోవడం వల్ల ఏంటంటే ప్లాంట్స్లో గ్రోత్ అయిపోవడం, అలాంటి ఫర్టిలైజర్స్లో అంటే మనకి చాలామందికి ప్లాంట్ అనేది గ్రోత్ అయితే ఉండదు. ఇలా ఇచ్చుకోవడం వల్ల ఏంటంటే ప్లాంట్ గ్రోత్ అనేది ఉంటుంది. అలానే ఇది ఇచ్చిన తర్వాత ఇంతకుముందు నేను ఇలానే ఇక్కడ చిగుళ్ళు రానప్పుడు ఇచ్చాను. ఇప్పుడు కింద నుంచి చిగుర్లు వస్తున్నాయి చూడండి. కాబట్టి ఈ లిక్విడ్ మీకు ప్రూఫ్తో సహా చూపిస్తున్నాను. ఇది ఇచ్చిన తర్వాత మొగ్గలు చెట్టు నిండా మొగ్గలు చక్కగా ఉందన్నమాట. అలానే ఈ లిక్విడ్ ఫస్ట్ టైం నేను దేని మీద ట్రై చేశానంటే, నా దగ్గర నేతి బీరకాయ పాదు ఉంది. ఆ పాదు దగ్గర కాయలు నిలవకపోతే అంటే అన్నీ ఎల్లో కలర్లో అయితే లిక్విడ్ ఇచ్చాను. రెండు పెద్ద పెద్ద కాయలు వచ్చిన తర్వాత నేనే పాదు తీసేసాను అనమాట. ఎందుకంటే అది ఇంకా పాదు అనేది ఇంకా అలా ఎక్కువగా డేస్ అయితే వస్తుంది, ఇంకా సమ్మర్లో బతకదని చెప్పి పాదు అయితే తీసేసాను. లేదంటే ఇంకా కాయలు వచ్చేది. ఈ కరివేపాకు చిగుర్లు పుట్టడం కానీ ఎక్కువగా నేను ఈ ప్లాంట్స్కి అనమాట ఆ లిక్విడ్ ఇచ్చిన తర్వాత అసలు ప్లాంట్ అనేది గ్రోత్ లేదు. 3 మంత్స్ అయింది నర్సరీ నుంచి తెచ్చి ఇచ్చిన మరీ వన్ మంత్లో అనమాట బాగా చిగుర్లు వచ్చి అలా రోజు 4-5 ఇలాగ చక్కగా ఎత్తుగా ఎదిగేలా మొగ్గలైతే వస్తుంది. అసలు దీనివల్ల చాలా ప్రూఫ్స్ అయితే ఉన్నాయి, మీకు చెప్పాను కదండి. ఇది వచ్చేసి 4 ఇంగ్రీడియంట్స్ అనమాట. బియ్యం కడిగిన నీళ్ళు, కాఫీ పౌడర్ నీళ్ళు, మెయిన్ అరటిపండు నీళ్ళు, అలానే ఇంకేంటి ఉల్లిపాయ నీళ్ళు, ఉల్లిపాయ పొట్టు నీళ్ళు. ఈ 4 అనేవి మనకి ఆల్ న్యూట్రియంట్స్ అనేది మనకి బెనిఫిట్స్ అయితే మనకి ప్లాంట్స్కి అనేది అందిస్తుంది. ఈ చిన్న వీడియో అనేది మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మ్యాటర్ ఉందంటేనే సబ్స్క్రైబ్ చేయండి. సమ్మర్లో బాగా యూజ్ అవుతుంది. బాయ్.